కాదండి ముందు స్ట్రిప్ పోకర్ గేమ్ ఆడాలి స్ట్రిప్ పోకర్ గేమా అంటే ఇలాంటి సందర్భాల్లో ఫ్రాన్స్ లో ఈ గేమ్ తప్పనిసరిగా ఆడతాం చూడండి మీది రెడ్ కలర్ నాది బ్లాక్ కలర్ మీరు రెడ్ కార్డ్ తీయాలి పొరపాటున మీరు బ్లాక్ కార్డ్ తీశారనుకోండి ఓడిపోయినట్టే ఓడిన వాళ్ళు ఏం చేయాలో తెలుసా వంటి మీద నుండి ఏదో ఒక ఐటెం తీసేయాలి ఓహో ఫ్రాన్స్ వాళ్ళు రొమాంటిక్స్ అని విన్నారు కానీ ఇంత రొమాంటిక్స్ అని ఇప్పుడే తెలుసుకున్నాను ఇలా పాడాలి బల్ల మీద కార్ట్స్ అయ్యే వరకు లేదా ఒంటి మీద ఐటమ్స్ అయ్యేంత వరకు అయితే ఇంకా ఆలస్యం ఎందుకు కానివ్వండి ఒకటి పేరు చూసారా ఏదో ఒక ఐటమ్ తీసేయండి ఇప్పుడు డిసైడ్ చేసుకొని మీరే చెప్తారు ఆట్స్ అయిపోయినాయి ఆట అయిపోయింది ఏ క మిగిలింది అమ్మా ఎవరు నా కాబోయే భర్త ఏంటి భర్త ఈ టైంలో వస్తారని నేను అనుకోలేదు నిన్ను పెళ్లి చేసుకునే వ్యక్తి అక్కడ ఉన్నాడు నాతో ముందు ఏದು చెప్పలేదు నీకు పెళ్లి అయినదనే ఆరేళ్ళ కొడుకున్నాడని నేను మాత్రం చెప్పారా నువ్వే నువ్వు కావాలని నిజాం దాచమంటాను లేదు చూడండి మీలా నేను అబద్ధాలు చెప్పలేదంటాను ముందు బయటికి నడవండి get out తన్మయ్య ఏం చేస్తావు ప్లీజ్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి బయటకి వెళ్ళమన్నా చూడండి మీరు గాని అతను కళ్ళ పడితే నాకు ఈ జీవితంలో పెళ్ళే కాదు మీకు మీ భార్య ఎంత ముఖ్యం నా కాబోయే భర్త నాకు అంత ముఖ్యం వెళ్ళిపండి ఇక నన్ను కలవడానికి ప్రయత్నించకండి ఇక ఈ జన్మలు ఇంటి ఛాయలకి రాకండి వెళ్ళిపండి ఇక్కడి నుంచి తిప్పండి ముందు ఇక్కడి నుంచి అమ్మో ఇక్కడి నుంచి పడిపోతాను మీరు ఇక్కడే ఉంటే నా జీవితం నాశనం అవుతుంది ఇక్కడ నుంచి అందరూ చూస్తారు చూడండివ్వండి నాకే కానీ నేనంటే నీకు ఇష్టం అన్నా ఈ లోకంలో ఎవరికైనా ముందు ముఖ్యం తన లైఫ్ పార్ట్నర్ తర్వాత మిగతా వాళ్ళు దిగండి తొందరగా ఎక్స్క్యూజ్ మీ ఎస్ వాట్ కెన్ ఐ డు ఫర్ యు సర్ డు యు నీడ్ ఎ రూమ్ సర్ ఆ నా ఎడమ కంట్లో నలకపడింది ఏం చేసినా పోవడం లేదు ఆ దయచేసి కొంచెం ఊతారా అలాగే దగ్గరికి రండి అయితే నాకు గది ఇవ్వండి అయితే అంటే అంటే ఎవరన్నా చూస్తే బాగోదు నా గదిలో మీరు ఊదొచ్చు కదా అని అంటే కంట్లో నలకపోవడానికి రూమ్ ఆ నలకపోవడానికి కాదు గుప్పెడు స్లీపింగ్ పిల్స్ మింగి నా నిద్ర పట్టని అందం మీరు శవాలు కూడా లేచి కూర్చొని చప్పట్లు కొట్టే అందం మీరు నిజానికి కంట్లో నలగ దాన్ని తీసుకోవడానికి రూమ్ ఇవ్వరు స్పెషల్ కేస్ గా భావించి మీకు ఇస్తున్నాను థ్యాంక్స్ వెళదామా ఎక్కడికి నా గదికి నా డ్యూట్ అవడానికి ఇంకొక గంట సేపు పడుతుంది అది అవగానే నేను వెంటనే వచ్చేస్తాను గంట దాకా కంట్లో నలకతో ఎలా అసలు నేను గది తీసుకుంటే అందుకు కదా అంటే నలకూదగానే వెళ్ళిపోతారా అంతే కదా ఆ తర్వాత రూమ్ తో నాకేం పని ఓకే మీరు వెళ్ళండి నేను త్వరగా వచ్చేస్తాను థ్యాంక్ ఇందా కేందని చెప్పండి గుర్తులేదే నాకు గుర్తులేదు గుర్తొచ్చింది గుర్తు వచ్చింది కుడికను పూర్తిగా పోలేదు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చింది బాగా అలసిపోయాను కాసేపు ఆగి అలాగే నలకపోయాక వద్దు తీసే ఉంచండి ఉంచాలి ఎందుకు మూస్తున్నారు తీసే ఉంచాలని మీకు తెలియదా నువ్వు చెప్పేది ఏమిటో నాకు అర్థం అవట్లేదు ఇంత దాకా వచ్చాక దాగుడు మొదలు ఎందుకు మీరు మా ఆయన పంపించిన మనిషేగా నేను అవును అనుకుంటాను మా ఆయన ఆఫీస్ పని మీద ఊరికి నాలుగు రోజుల్లో వచ్చేస్తానని చెప్పి వెళ్ళారు ఆయనట్టు పంపించి నేను వంటింట్లో పాలుగాస్తుంటే వెనక నుంచి ఎవరు నన్ను కౌకులించుకుని ముద్దు పెట్టుకోపోయారు వెంటనే నేను మా ఆయన నాలుగు రోజుల దగ్గర రా ఆనందరావు నువ్వు కు సెలవు పెట్టరాదు అన్నాను వచ్చింది మా పక్కింటి ఆనందరావు అనుకుని కానీ వచ్చింది మా ఆయనే అప్పటి నుంచి విడాకుల కోసం ప్రయత్నిస్తూ ఆధారాల కోసం తిరుగుతున్నారు కానీ నేనే దొరకటం లేదు రోజు ఉదయమే పోని విడాకులు ఇస్తే పోలా అనిపించింది అందుకని నాకు వేరొకరితో సంబంధం ఉందనే రుజువుని ఆయనకి గదిలోకి రాబోయే ముందే మా ఆయనకి ఫోన్ చేసి చెప్పాను ఫోటోగ్రాఫర్ ని గది కిటికీ దగ్గరికి పంపమని ఆయన కావలసిన ఫోటోలు తీసుకోవచ్చని మీరు మా ఆయన పంపించిన మనిషి అనుకున్నాను కాకపోతే ఆ ఫోటోలో ఉన్నది నేనే అని చెప్పేస్తే చాలు మా ఆయన మీకు నీ తృణం వద్దు పణం తీయించుకోవడానికి ఈ గది అద్దెకు తీసుకున్నాను నీ మీద ఒట్టు నువ్వు చచ్చిన పర్లేదు మంచి ఛాన్స్ పోయింది ఎంత అందమైన అమ్మాయి చిత్రాలు ఈ గదిలో చందమావ చదివే గుడ్ బాయ్ ఎవరనుకుంటున్నారా ఇతను గుడ్ బాయ్ కాదండి గొప్ప ప్లే బాయ్ చదివేది చందమామ కాదు మీరే చూడండి ఈయన పేరు త్రయంబకం మా ఆవిడకు తండ్రి నాకు మావ వయసు అరవై రెండు మనసు మాత్రం ఇరవై రెండు ఈ శాల్తీ హిస్టరీ చెప్తే మహాభారతం అంత అవుతుంది మన కథ కథ అనవసరం కాబట్టి జస్ట్ ఒక పెట్ట కథ ఊర్లో ఇన్ని అర్జున్లు ఉంటే ఈ కొండ మీదకి పట్టుకొచ్చినవి ఓపెన్ ఎయిర్ లో ఎలా ఉంటుందో చూడాలని చాలా కాలంగా నా కోరిక అంతం పదకంతం ముందు టైల సేట్ల పడాలా హ్మ్ నీ కష్టానికి సిస్టం కదూ హ్మ్ ఏడితే 200లనా అవును మరి పెట్రోల్ ధర పెరిగింది తాపాల రేట్లు పెరిగాయి రైలు చార్జీలు దే పెరిగాయి ఆకరికి మల్లిపూల ధర పెంచేస్తున్నారు ఓకే దట్స్ రైట్ ఒక్క మినిట్ మళ్ళీ ఆడుగుంటా చెప్పండి కార్తికు ఎందుకేటి ఇది టాక్సీ ఇక్కడి నుంచి ఊళ్ళో గోల్డానికి వెయ్యి రూపాయలు అవుతుంది ఇది టాక్సీనా ఇదో పుట్టించి ఇప్పటి నుంచే పెట్రోల్ ధర పెరిగిందా తపాలా రేట్లు పెరిగాయా రైల్ ఛార్జీలు పెరిగాయా ఆ నీ ఖర్చు కూడా పెరిగిపోయిందా నీ బాగా పది మందికి చెప్పి నీ పరువు ఇప్పటి చూడు చూడు కాంతం నీ అక్క చింతామని అడుగు నా గురించి నీకు తెలియని వివరాలు చాలా చెప్తుంది అవసరం నీది మీటర్ పెరిగిపోతుంది త్వరగా తేల్చుకో ఎత్తలే పదా అమ్మా ముందు తైలం చేతిలో పడాలి సర్లే తీసా ఆ ఓమీ బాగులా చూసారా నీ చెప్పలా ఆయన ఉత్త స్టూపెడ్ అని అయినా మీ డ్యూటీ బి షిఫ్ట్ కదా ఇప్పుడే చెరటె ఎట్టా నేను షిఫ్ట్ మార్చుకున్నాలే అసరియా బందల్ చెప్పమంటే మాట మార్చుంటున్నావే నీ మొహం చూస్తుంటే చీదర పట్టాంది ఉంది సార్ మిమ్మలే క్లౌండి ఎందుకండి అంత కోపం నేను చెప్పేది కొంచెం వినండి ఎట్టా ఎట్టాయనంటావే నీ ఎవరుని కల్లారా దూసని గండే మన ఇద్దరికి కుదరదు గానీ నీకు సార్ నా గురించి మీ ఇద్దరు విడిపోవడం ఏమీ బాగాలేదు మీరు ఊరుకోండి యావండి చాలా కాలం నుంచి మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను పాపం వినండి మీరు ఊరుకోండి భార్యాభర్తల పాటలు అట్లా బయట వాళ్ళ మీరు తలదొచ్చుకోండి యావండి యాండీ ఆగండి యావండి మీరు కోపం తెచ్చుకోకుండా నీ చెప్పే మాట కొంచెం విని వెళ్ళండి ఏందట నువ్వు చెప్పేది నే నేనేది ఆరు నెలల క్రితం మరి ఇంటికొచ్చినావు ప్రతి చూసారిగా ఆ అయితే నాలుగు నెలల క్రితం వచ్చిన కలర్ టీవీ రెండు నెలల క్రితం వచ్చిన వాటర్ కూల చూసారుగా అవన్నీ ఈయనే కొనిచ్చారు నన్ను చెప్పలేదుగా ఇవన్నీ నేను మధ్యలో మీరేంటండి మా వ్యవహారంలో మీకేం పని అబ్బాయి మన ఇంటికి వస్తే అట్లా నిలబడి మాట్లాడవే మంచి మర్యాద ఉండవల్ల అది నేను చూసుకుంటాను కానీ ముందు మీరు బయటకు వెళ్ళండి నేను పోతుండే కానీ మళ్ళీ ఎప్పుడు వచ్చేది భోజనం చేసుకొని ఏదైనా సెకండ్ షో పిక్చర్ చూసుకుని రండి పేరుంది వరుణ్ అన్ని ఉన్నాయి అన్ని కొనిచ్చిన ఒక్క వాషింగ్ మిషన్ సర్లే మీరిద్దరు చూసుకోండి అబ్బాయి జాగ్రత్త విశ్వేశ్వరి నిన్ను అర్థం చేసుకునే భర్త దొరకటం నిజంగా నీ అదృష్టం లేకపోతే ఈ పాటికి ఎంత గొడవ అయిపోయింది నాకు బిపి రైజ్ అయిపోయింది అనుకో అది సరే ఫ్రిడ్జ్ టీవీ నేను కొనిచ్చానా ఇవన్నీ ఆయనకి తెలియకూడదని నా జీతంతో కొంటున్నానని ఆయనతో అబద్ధం చెప్పాను మరి ఇవన్నీ ఎవరు కొలిచినట్టు మీలాంటి వాళ్ళు ఇచ్చిన ఆ అంటే నువ్వు ఆ టైప్ కాదు ఫ్యామిలీ టైప్ ఆ అటువంటి టైప్ ఒకటి ఉందా అయినా మీరంటే నాకు ఎంతో ఇష్టం మీరంటే నాకు ఎంతో ఇష్టం అన్నావుగా అలాగే చెప్తే మీరు సంతోషపడతారని అన్నాను కానీ నిజంగా ఇష్టం ఉంది కాదు ఐదు వందలు ఇవ్వండి ఐదు వందల ఎందుకు దేనికి నా సర్వీసెస్ కి ఎలాంటి సర్వీసెస్ అంటే నాకు ఇష్టం ఉండకపోతే నువ్వు ఇక్కడ నుంచి కదలేవు నువ్వా నన్ను నువ్వు అంటావా